హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 113వ కీర్తన 9వ వాక్యము. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, సంగమ, ఈ యొక్క 113వ కీర్తన మొదటి వచనంలో కూడా యెహోవాను స్తుతించుడి అని స్టార్ట్ అయ్యి ఎండింగ్లో కూడా యెహోవాను స్తుతించుడి అంటే యెహోవాను స్తుతించటము ప్రాముఖ్యమైనది, ముఖ్యమైన అంశము యెహోవాను స్తుతించడం. యెహోవాను అందరూ స్తుతించాలి, యెహోవా నామమును స్తుతించాలి. యెహోవా నామము గొప్పది, యెహోవా నామము సన్నుతింపబడేది, యెహోవా నామము స్తుతి నొందదగినదన్నమాట. కనుక యెహోవాను స్తుతిస్తూనే ఉండాలి, ఆరాధిస్తూనే ఉండాలి, స్తుతిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆయన యొక్క సృష్టిని మనం చూసినప్పుడు, ఆయన చేసిన సృష్టిని చూసినప్పుడు మనం ఆయనను ఆరాధించే వాళ్ళుగా, స్తుతించే వాళ్ళుగా ఉండాలి. ఆయన ఉన్నటువంటి ప్లేస్ను చూసినప్పుడైతే ఆయన ఉన్నతమైనటువంటి ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న దేవుడైన ఆయన మహిమతో ఉన్నాడు, ఆయన గొప్పవాడై ఉన్నాడు కనుక ఆయనను స్తుతిస్తూ ఉండాలి. ఇదే 113 4వ వచనంలో మనం చూసినట్లయితే 5వ వచనంలో ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు? ఎవరిని పోల్చలేము అసలు. ఏసై ఉండే స్థలాన్ని ఉన్నతమందు ఆసీనుడై ఉన్నాడు. అందుకే విశ్వాసులారా, క్రీస్తు నమ్మిన బిడ్డలారా, స్తుతించడం నేర్చుకోండి. స్తుతి చేస్తే స్థితి మారుతుంది. మీ యొక్క పరిస్థితులు మార్చబడాలి అంటే నీ నోట స్తుతి ఉండాలి. స్తుతించు, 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 స్తోత్రాలు చెల్లిస్తూనే ఉండు. దేవునికి నువ్వు స్తోత్రాలు చెల్లిస్తున్నప్పుడు దేవుడు నీకు ఏ కొరతను ఉందో ఆ కొరతను తీర్చేవాడు ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన గొప్పవాడు, ఆయన పోలిన వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఆకాశమందు ఉన్నాడు, ఆయన నిన్ను చూస్తా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన అన్ని విషయాల్లో కాపుదల ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని సంగమా, స్తుతించటం నువ్వు నేర్చుకున్నావంటే నీ పరిస్థితులలో వచ్చే మార్పు నువ్వే నీకై నువ్వు గమనించి చూడు, నీలో విశ్వాసం స్థాయి పెరుగుతుంది. నువ్వు స్తుతించు, మొదట నువ్వు ఆయనను స్తుతించు, ఆయన చేసే కార్యాలు స్తుతించు, ఆయన చేసిన సృష్టిని చూసి స్తుతించు, ఆయన ఉన్న స్థితిని చూసి స్తుతించు, ఆయనను పోలిన వాళ్ళు ఎవరు లేరని స్తుతించు, ఆయన భూమి ఆకాశాలను సృష్టించినాడని స్తుతించు, ఆయన ఏదైనా చేయగలడని నమ్మి స్తుతించు.
అదే 8వ వచనంలో రాయబడింది ఏంటి అంటే, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. అంటే ఆయన లేవనెత్తేవాడు అంటున్నాడు. ఏ పరిస్థితిలో ఉన్న వాళ్ళనైనా నేల నుండి అటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళనైనా ఆ లేవనెత్తే స్థితికి తీసుకొచ్చే దేవుడు అంటున్నాడు. కుప్ప మీద నుండి, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు అంటున్నాడు. పరిస్థితి ఏదైనా నీ నోట స్థితి ఉన్నప్పుడు లేవనెత్తువాడైనే, పై స్థానం ఇచ్చేవాడు ఆయనే, పైన ప్రధానులతో కూర్చోబెట్టేవాడు ఆయనే. ఇంకోటి ఏంటంటే, ఇల్లాలు, సంతులేని ఇల్లాలు ఉంటే ఆయన అంటున్నాడు వాక్యంలో, కుమారుల సంతోషం గల తల్లిగా చేస్తాడంట. హల్లెలూయా. ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయి? అసాధ్యమైనవన్నీ, అసాధ్యము అని నీ జీవితంలో నువ్వు అనుకుంటా ఉంటావు. ఏదో ఒక కొరతతో, ఏదో ఒక బాధతో ఉంటావు, ఏదో ఒకటి ముందర పెట్టుకొని ఏడ్చుకుంటూ ఇంక ఇంతే నా బ్రతుకు, నా జీవితంలో ఇంక ఇంతే అని అనుకుంటా ఉంటావు. ఎందుకని? నువ్వు స్తుతించే బిడ్డగా నువ్వు మార్చబడు. నువ్వు స్తుతించు, నువ్వు స్తుతించు. స్థితి ఏదైనా, పరిస్థితి ఏదైనా, పరిస్థితులు నీ కుటుంబంలో ఏవైనా, అందరికీ ఒకే రకమైన పరిస్థితులు ఉండవు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పోరాటంలో, మరి ఏదో ఒక పరిస్థితిలో పోరాడుతూనే ముందుకు సాగుతూ ఉంటారు. క్రీస్తుని నమ్మిన బిడ్డలు అన్ని జల్సాలు అంటే ఇంకా సుఖ సంతోషాలతో తులదూగడాలు, క్రీస్తుని నమ్ముకుంటే అన్ని హాంఫట్ అంటే జరగడాలు, ఇవన్నీ ఏమి ఉండవు. దేవునితో అడుగడుగు అడుగడుగులో ఆయన సహాయాన్ని కోరుకుంటూ, ఆయన అడుగుల వెంట అడుగులు వేస్తూ, అడుగుల్లో అడుగులు వేస్తూ, అనుభవపూర్వకంగా విశ్వాసం స్థాయి పెంచుకుంటూ, దేవుని మీద నమ్మకము పెంచుకుంటూ నిరీక్షణ గలవారై సాగుతూ ఉంటారు. అలాగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక పరిస్థితిలో పోరాడుతూ ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ఆ పరిస్థితులలో నువ్వు కృంగిపోవాకు, స్తుతించడం నేర్చుకో. స్తుతించు, నువ్వు స్తుతించటం ఒక్కటి చెయ్యి. ఆ స్తుతి నువ్వు చేసేటప్పుడే సాతాను అంటాడు, నువ్వు చేయొద్దు స్తుతి. ఎందుకంటే స్తుతి చేస్తే నీ పరిస్థితి మారుతుంది కనుక వాడు నిన్ను స్తుతి చేయనీయడు. నిన్నేం చేస్తాడంటే ప్రశ్నించడం నేర్పిస్తాడు. దేవుణ్ణే ప్రశ్నించే మాట నీ నోటికి వచ్చేటట్టు చేస్తాడు. లేదంటే వాక్యమును ప్రశ్నిస్తూ, వాక్యం ఇలాగుంది కదా అనే తలంపులో రాంగుగా నిన్ను డైవర్ట్ చేయడానికి చూస్తాడు. కానీ ఇవన్నీ కాదు, నీ నోట స్తుతి పెట్టు, నీ నోట స్తుతించు, స్తుతించు, స్తోత్రాలు స్తోత్రాలే చెల్లించు. అలసిపోయేదాకా కాదు, చివరి క్షణము వరకు కూడా ఆయుష్ ఉన్నంత వరకు కూడా నీ నోట స్తుతి ఉందంటే నీ పరిస్థితులు ఆటోమేటిక్గా గొప్పగా మార్చబడతాయి. అసాధ్యము వీరి జీవితంలో అన్నవి కూడా సుసాధ్యము చేయగలిగేది ఏంటి అంటే నీ స్తుతి దేవుణ్ణి సింహాసనాన్ని కదిలిస్తుంది. నీ పరిస్థితి అసాధ్యమన్నది సాధ్యపరుస్తాడు దేవుడు. హల్లెలూయా. అప్పుడు దేవునికి మహిమ వస్తుంది. నువ్వు స్తుతులు చెల్లించటం వల్ల దేవుడు మహిమపరచబడతాడు. నువ్వు స్తుతి చెల్లించటం వల్ల నీ పరిస్థితులు మార్చబడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో పిల్లలు పుట్టరు, సంతు లేదు, ఇంకా సంతు లేదు, కలగదు, వయసు మీరిపోయింది, స్త్రీధర్మం నిలిచిపోయింది శారమ్మ గారికి. అయినా వారి జీవితంలో అసాధ్యమైన దాన్ని దేవుడు సాధ్యపరిచి నవ్వును కలగజేసినాడు, సంతోషమును కలగజేసినాడు. దేవుడు వాళ్ళ జీవితంలో ఇస్సాకునిచ్చినాడు. అందరూ చూడడానికి వచ్చి అసలు ఎంత సంతోషము, నువ్వు ఈ వయసులో కుమారుణ్ణి ఎత్తుకున్నావు. దేవుని మీద మీ నమ్మకము, మీకు అసాధ్యమైన దాన్ని మీరు దేవుని స్తుతించడం వల్ల మీ జీవితంలో ఉన్న అసాధ్యమైన దాన్ని దేవుడు సుసాధ్యము చేపించి అనేక మంది నోట దేవుణ్ణి స్తుతించేటువంటి రీతిలో మార్చబడుతుంది ఆ కార్యము. హల్లెలూయా. మరి ఈ రోజు నుండి నువ్వు స్టార్ట్ చెయ్యి, నువ్వు నోరు తెరచు, మౌనంగా ఉండొద్దు, మూగెళ్ళలాగా ఉండొద్దు, మూగి దురాత్మలు ఉంటాయి. నోరు తెచ్చి గట్టిగా, ఎవరు లేకపోతే ఇంట్లో గట్టిగా నోరు తెరిచే స్తోత్రాలు చెల్లించు. స్త్రీలైతే వంట రూమ్లో స్తోత్రాలు చెల్లించు. పురుషులైతే ఎక్కడ వర్క్ చేస్తున్నారో అక్కడ, ఎక్కడ ఉంటున్నారో అక్కడ, ఎక్కడ ఈ లేచినప్పటి నుండి నీ ఇంట్లో పిల్లలు పెద్దలు స్తోత్రం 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 అంటుంటే ఎంత సన్నిధి మీరు అనుభవిస్తారంటే, ఎంత సమాధానాన్ని అనుభవిస్తారంటే, ఎంత ఇంట్లో ఎంత నెమ్మది ఉంటుందంటే అంత నెమ్మది పొందుకుంటారు. దేవుడు మీ కుటుంబంలో గొప్ప అసాధ్యమైనటువంటి వాటిని గొప్పగా సాధ్యము చేసి సాక్షిగా నిలబెడతాడు. కనుక యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి, యెహోవా నామము స్తుతి నొందదగినది. యెహోవాను పోలిన వాళ్ళు ఎవరున్నారు? యెహోవాను స్తుతించుడి. యెహోవాకు అసాధ్యమైనది ఏముంది? నీ స్తుతి నీ జీవితంలో అసాధ్యమైన వాటిని దేవుడు సాధ్యపరిచి నీకు దేవుడు ఆ సాధ్యపరిచి అసాధ్యమైన దాన్ని సాధ్యపరిచి నేను సంతోషపరుస్తారు. అట్టి కృప మీకందరికీ కలుగునుగాక. మీ నోటి నిండా స్తుతులు ఉండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, విన్నవారి నోట స్తుతులు ఉంచండి ప్రభువా. అయ్యా, ప్రశ్నించటం కాదు కానీ ప్రభువును స్తుతించాలి అనే మనసుతో నింపబడి నీ అడుగుల్లో అడుగులు వేస్తూ నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరచుకునే జీవితాలు దయచేయమని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.